Hi hello welcome back to మన Aradhya TV. ఈరోజు జనసేన పార్టీకి చెందినటువంటి తిరుపతి తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఆయన గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ఒక మహిళతో కొన్ని ఆడియోలు లీక్ కావడం జరిగింది. అలాగే రీసెంట్గా ఆ అమ్మాయి వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో జనసేన పార్టీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కిరణ్ రాయల్ని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచమని ఆదేశించడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు చేసింది తప్ప కరెక్టేనా కాదా అనే విషయం మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారు చేసింది ముమ్మాటికి కరెక్టే. ఎందుకంటే పార్టీలో ఉండేటటువంటి నాయకులు చిన్న చిన్న ఆయన చేసింది ఆయన చేసింది ఆయన పర్సనల్ లైఫే కావచ్చు, కాకపోతే ఆయన ఒక పార్టీలో ఉన్నాడు కాబట్టి అలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు కలిగేది పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి ప్రతిపక్షాలు పార్టీపై విమర్శలు చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలకు పార్టీ స్పందించకపోతే ప్రజలకు కూడా ఒక నెగిటివ్ నెగిటివ్ మెసేజ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అందుకనే కిరణ్ రాయల్ అన్నటువంటి వ్యక్తి ఆయన పర్సనల్గా కావచ్చు అది ఆ విషయం, కాకపోతే ఇక్కడ పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముందస్తు జాగ్రత్తగా ఆయన దాన్ని ఆ విషయాన్ని విచారణకు ఆదేశించడం జరిగింది. అలాగే కిరణ్ రాయల్ కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అది ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారు చేసింది కరెక్టే. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కిరణ్ రాయల్ని విచారణకు ఆదేశించడం జరిగింది. ఒకవేళ ఆయన తప్పు చేయకపోతే గనక పవన్ కళ్యాణ్ గారే ఆయన్ని మళ్ళీ తిరిగి ఆహ్వానిస్తారు. అది డెఫినెట్గా జరుగుతుంది, no no doubt about it. అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఈ సిచ్యువేషన్లో వైసీపీ పార్టీ విమర్శలు చేస్తుంది ఒకవైపున, ఈ సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పడం అనేది అది కరెక్ట్. ఎందుకంటే పార్టీకి చెడ్డ పేరు రావద్దు. అందుకని పవన్ కళ్యాణ్ గారు ముందు జాగ్రత్తగా ఆలోచించి ఆయన్ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పారు. జనసేన కార్యకర్తలు నాయకులు కూడా వరి చెందాల్సిన అవసరం లేదు. ఆయన ఆరోపణలో ఆయనపై వస్తున్నటువంటి ఆరోపణలో నిజం లేకపోతే కనుక మళ్ళీ పార్టీ తప్పకుండా స్పందిస్తుంది, ఆయన దగ్గర తీసుకో తీసుకుంటుంది. కొంతమంది జనసేన కార్యకర్తలు దీన్ని సమర్థిస్తున్నారు. కాకపోతే దీన్ని సమర్థించడానికి ఇక్కడ లేదు. ఎందుకంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మిగతా పార్టీలాగా మన పార్టీ కాదు కాబట్టి తప్పు చేసిన వెంటనే ప పలానా వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే పార్టీలో పెద్ద పదవిలో ఉన్నా కానీ చిన్న పదవిలో ఉన్నా కానీ ఆయన్ని కొంత కొంతమేరకు పక్కన పెడితే మాత్రం పార్టీ చెడ్డ పేరు పోదన్నమాట. గతంలో మనం వైసీపీ పార్టీ లాగా ఎవరు తప్పు చేసినా కానీ పార్టీలో ఉంచుకొని వాళ్ళని సమర్థిస్తూ వస్తే చివరికి పార్టీకి చెడ్డ పేరు వచ్చేస్తుంది. మనం గత ఎలక్షన్లో చూసాం, మనం వైసీపీ పార్టీలో గతంలో చూసాం, అంబటి రాంబాబు గారు గంట అరగంట అని చెప్పేసి, ఇంకొక ఆయనేమో అవంతి శ్రీనివాస్, ఇంకొక ఆయన డైరెక్ట్గా లైవ్లో గంటనే చూపించాడు. అలాంటి అలాంటి వాళ్ళతో పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. అలాంటి వాళ్ళతో వైసీపీ పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. కానీ వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టలేదు. అదే ఇప్పుడు గత ఎలక్షన్లో మనం రిజల్ట్ చూసాం. అందుకనే జనసేన పార్టీలో అలాంటి తప్పులు జరగకూడదు. తప్పు చేసిన వారిని పార్టీ ఖచ్చితంగా పక్కకు ఉంచుతుంది. ఒకవేళ ఆయన తప్పు చేయలేదు అని రుజువు అయితే విచారణలో డెఫినెట్గా మళ్ళీ పార్టీలోకి ఆహ్వానిస్తారు పవన్ కళ్యాణ్ గారు. అది జనసేన జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసింది మాత్రం కరెక్ట్గానే నాకు అనిపిస్తుంది. జై జనసేన, జై హింద్.